Hello friends, welcome back to our channel. పూర్వకాలం నుండి నేటి ఆధునిక యుగం వరకు మన భారతదేశం ఎన్నో అద్భుతమైన కట్టడాలు, శిల్పాలు, దేవాలయాలకు పుట్టినిల్లుగా ప్రసిద్ధిగాంచింది. ఆలయాల విషయానికి వస్తే మనకు ప్రముఖంగా వినిపించే పేరు మహాశివుడు. శివుని ఆదేశం లేనిదే చీమైనా కుట్టదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అందుకే ఏ రాష్ట్రంలో అయినా శివాలయాలు ఖచ్చితంగా మనకు కనిపిస్తాయి. ఈ సందర్భంగా మన దేశంలో అత్యంత ప్రసిద్ధి చెందిన శివాలయాలు ఎక్కడున్నాయి, శ్రావణ మాసంలో ఏ శివాలయాలను దర్శించుకోవాలి, వాటి ప్రాముఖ్యతలు ఏంటనే విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భారతదేశంలోని అత్యంత పవిత్రమైన హిందూ దేవాలయాల్లో మరియు 12 జ్యోతిర్లింగాలలో కేదార్నాథ్ ఒకటి. పార్వతీదేవి కేదారేశ్వరుణ్ణి ఇక్కడనే ప్రార్థించిందని, అందుకే ఈ ప్రదేశం కేదార్నాథ్గా ప్రసిద్ధిగాంచింది అని స్థానికులు చెబుతారు. మరో కథనం మేరకు పాండవులు ఈ ప్రదేశంలో పరమేశ్వరుని దర్శనం చేసుకున్నారని నమ్ముతారు. మహారాష్ట్రలోని అతి పురాతనమైన దేవాలయాల్లో కైలాసనాథ ఆలయం ఒకటి. ఇది ఒకే రాతిపై చెక్కబడిన ఏకశిలా దేవాలయం మరియు 8వ శతాబ్దానికి చెందిన భారతీయుల నిర్మాణ నైపుణ్యానికి నిదర్శనం. ఈ ఆలయాన్ని శివభక్తుడైన కృష్ణుడు అనే రాజు నిర్మించారని చరిత్ర ద్వారా తెలుస్తోంది. జార్ఖండ్ రాష్ట్రంలోని ప్రముఖ దేవాలయం బైద్యనాథ మందిరం. ఇది కూడా మన దేశంలో ప్రముఖ శివాలయంగా ప్రసిద్ధిగాంచింది. మహాశివరాత్రి సమయంలో ఈ ఆలయంలో భారీ ఊరేగింపులు జరుగుతాయి. పురాణాల ప్రకారం ఈ ఆలయాన్ని రావణుడు నిర్మించాడు. దక్షిణ భారతదేశంలోని ప్రధానమైన ఆలయాల్లో ఇదొకటి. ఇది 6వ శతాబ్దానికి చెందిందని ఆలయంలోని కొన్ని భాగాలు సూచిస్తే మరికొన్ని భాగాలు 11వ శతాబ్దానికి చెందినవని చరిత్రకారులు చెబుతున్నారు. ఈ ఆలయ నిర్మాణం చాలా ఎత్తులో ఉంటుంది. దీని నిర్మాణం అంతా ముదురు రంగు రాళ్లను కలిగి ఉంటుంది. డ్యూలా శైలిలో నిర్మించిన ఇసుకరాయి నిర్మాణం నేటికి బలంగా ఉంది. దక్షిణ భారతదేశంలోని మరో ప్రముఖ శైవ క్షేత్రం కైలాసగిరి. ఇక్కడ కైలాసనాథుడి ఆలయం ఉండడం వల్లే ఈ ప్రాంతానికి కైలాసగిరి అనే పేరు వచ్చిందని స్థానికులు చెబుతారు. ఓంకార స్వామీజీ అనే వ్యక్తి తన తపోశక్తిని దారపోసి 1951 జనవరి 21న కైలాసనాథుని శివలింగాన్ని ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ఈ ప్రాంతం పరమశివుని ప్రత్యేక ప్రాంతంగా పేరుగాంచింది. కోటిలింగేశ్వరుడు ఈ పేరుకు తగ్గట్టుగానే ఈ ప్రాంతంలో దాదాపు కోటి లింగాలు మనకు కనిపిస్తాయి. 1972లో ఇక్కడ మొట్టమొదటి లింగాన్ని ప్రతిష్ఠించినట్టు చరిత్ర ద్వారా తెలుస్తుంది. అప్పటి నుండి ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజున కొత్త లింగాలను ప్రతిష్ఠించారు. కోటిలింగేశ్వర ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటారు. కోటిలింగేశ్వర ఆలయంలో దాదాపు 11 దేవాలయాలుంటాయి. వీటిలో అతిపెద్ద 100 అడుగులకు పైగా ఎత్తులో ఉంటుంది. ఇది కర్ణాటకలోని కోలార్ జిల్లా కమ్మసంద్ర గ్రామంలో ఉంది. గుజరాత్లోని ఈ శివాలయానికి భారత చరిత్రకు చాలా అవినాభావ సంబంధం ఉంది. ఈ ఆలయంలో ఒకప్పుడు అపారమైన సంపద ఉండేదని, మధ్యయుగంలో ఈ గుడిపై పదే పదే దాడి చేసి వాటిని ఎత్తుకెళ్లారని చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఇది కూడా ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. ఈ ఆలయంలోని శివుణ్ణి సోముడు అని పిలుస్తారు. సోమవారానికి సోమనాథుడికి ఓ లింక్ ఉంది. అందుకే శివునికి సోమవారం నాడు ప్రత్యేక పూజలు చేస్తారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.